మాట నిలబెట్టుకుంటున్నామని.
అంటే నాలుగు నెలల బడ్జెట్టే కాబట్టి ఈ సంక్షేమాలు ఏమి ఇందులో జోడించలేదా?
ఇప్పుడు కమిట్మెంట్ అనేది ముఖ్యమండి.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, బడ్జెట్ వెంటనే పెట్టిందిగా.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేశారు? అదేమంటే సరిగ్గా చదువుకోలేకపోయారు.
హ్మ్.
అసలు విషయం ఏంటంటే వీళ్ళు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్ల కథని మర్చిపోవాలి జనం, అట్లాగే సంక్షేమ పథకాలు మర్చిపోవాలి జనం, లేదా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది jagan హయాంలో అనేటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేయాలి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అందుకోసం రెండుసార్లు వేదేశారు. ఇప్పుడు ఏముంది ఇంకా అందులో అద్భుతం?
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు ఏదో పెట్టారు, పెట్టు ఇది హెడ్డింగ్ పెట్టారు, రాష్ట్రానికి అద్భుతమైనటువంటి రోజును తీసుకొస్తున్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
క్రిందసారి ముప్పై ఒక్క వేల కోట్లు మూలధనానికి పెట్టాడు, ఇప్పుడు వీళ్ళు ముప్పై రెండు వేల కోట్లు పెట్టారు.
అవును. అంతే. హ్మ్.
ఏంటి అందులో తేడా? ఓ వెయ్యి కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్.
అది అంతకుముందు దాంతో పోల్చుకుంటే jagan కూడా వెయ్యి కోట్లు పెంచుతూనే ఉంటాడు ప్రతి ఏడాది.
అదే కదా! అవును.
అంటే ఇదేంటంటే జస్ట్ మీడియా హైప్ కథలే నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ అనేటటువంటిది రెండే రెండు పద్ధతుల్లో ఉంటుంది. ఒకటి ఖర్చు ఎంత, ఆదాయం ఎంత.
హ్మ్. అవును.
అందులో చూస్తే ఆదాయం ఘనంగానే ఉంది, ఖర్చు ఘనంగానే ఉంది, అంతే కదా.
హ్మ్. అప్పుడే. హ్మ్. హ్మ్.
ఖర్చు వాళ్ళు చూపెట్టిన ఖర్చు ఘనంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ లెక్కను చూసుకున్నప్పుడు అసలు ఇన్ని రోజులు సాగదీయాల్సిన అంశమేమీ లేదు ఇందులో.
అవును. హ్మ్.
పోనీ ఏమైనా అదనంగా ఆదాయాలు ఏమైనా కొత్తగా సమకూర్చుకున్నది ఏమైనా ఉందా అంటే కొత్తగా అప్పులు చూపెట్టారు ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏడిపి నుంచి.
ఇంకా హ్మ్. హ్మ్. అంటే సంపద సృష్టి ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో కదా!
అదే అది ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అనేది అది ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నదే కదా.
హ్మ్. అవును.
సంపద సృష్టి అంటే నీకు ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీ పెట్టి వాడు బాగా డెవలప్ అయిపోయి ఆ తర్వాత ఆడు నిధులు చేతికి వచ్చేటప్పటికి ఎప్పుడవుతుంది?
అవును. హ్మ్.
ఈ ఐదేళ్లలో అయిపోద్దా సంపద సృష్టి?
హ్మ్. హ్మ్.
వర్కౌట్ కాదు కదా.
హ్మ్. కానీ అందరూ ఎదురు చూస్తున్నదేంటంటే బస్సు, ఉచిత బస్సు గురించి ఒకటి. ఇందాక మీరన్నట్టు మహిళా శక్తి. ఎందుకంటే పద్దెనిమిది ఏ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పదిహేను వందలు అన్నారు కదా! దాని గురించి ఎక్కడా ప్రస్తావన రాకపోవడం. మొన్న ఏదో లెక్క చెప్పారు ఎవరో గాని. ఈయన అనుకుంటా పయ్యావుల పద్నాలుగు వందల బస్సులు ఎన్నో కొత్తయి.